శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ పదవ తేదీన ఈ మేషరాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీ నిజాయితీని మీరు నిరూపించుకుంటారు. ఈ రాశి జాతకులకు రేపటి రోజున యశస్సు పెరుగుతుంది. అదేవిధంగా మీరు చేసేటటువంటి పనులలో సొంత వారి సహకారం కూడా పొందుతారు. ఈ రాశి జాతకులకు అధికార యోగం అనేది కనబడుతూ ఉంది. ఇక అదేవిధంగా కుటుంబ సభ్యులతో మీరు విభేదించకండి. కొన్ని విషయాలలో మీరు సర్దుకుపోవడం వలన మీకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. అదేవిధంగా రేపటి రోజున మీరు ఆపదల నుంచి కూడా బయటపడతారు. ఈ రాశి జాతకులకు రేపటి నుండి కూడా చక్కటి భవిష్యత్తు అనేది లభించబోతూ ఉంది. దైవానుగ్రహంతో విజయం సాధిస్తారు. యశస్సు పెరగబోతూ ఉంది. అయితే మీరు ఏ పని అయినా కూడా పట్టుదలతో మీరు చేసి దాని నుండి మీరు లాభం పొందుతారు. అదేవిధంగా ఈ రాశి జాతకులకు రేపటి రోజున అవసరాలకు తగినంత ధనం మీకు అందడం విషయంలో ఎటువంటి సందేహమే లేదు. అంటే మీకు అవసరానికి తగిన ధనం మీ చేతికి వస్తుంది. ఇక ఈ రాశి వాళ్ళు సంకల్ప సిద్ధి అనేది లభించబోతూ ఉంది. ఇక అదేవిధంగా వృత్తి ఉద్యోగ వ్యాపారులకు రేపటి రోజున విశేష శుభయోగాలే కనిపిస్తూ ఉన్నాయి. చంచలత్వం వల్ల మీకు ఫలితాలు అనేవి కొంచెం తారుమారవుతాయి. కాబట్టి మీ మనస్సు ఎప్పుడు కూడా డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోండి. విశేషమైనటువంటి కార్యసిద్ధి పొందుతారు. గతం కంటే కూడా ఇప్పుడు శ్రేష్టమైన ఫలితాలు మీకు లభిస్తాయి. అదృష్టవంతులు మీరు అవ్వబోతూ ఉన్నారు. ఈ రాశి జాతకులకు రేపటి రోజున వెతకబోయినది దొరకబోతూ ఉంది. కాలాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి. ఉత్తముల సూచనలు కూడా మీకు లభించబోతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు రేపటి రోజున చాకచక్యంగా మీకు ఉండేటటువంటి సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. అదేవిధంగా వీరికి ఆర్థిక సమస్యలు తొలగిపోయేటటువంటి విధంగా ఆదాయ మార్గాల అవకాశం అనేది రాబోతూ ఉంది. వచ్చిన అవకాశాలను మీరు వినియోగించుకోవాలి. ఖర్చులు చెయ్యకండి. మీరు బుద్ధి అనేది చురుగ్గా పనిచేయబోతోంది. ముఖ్య కార్యాలలో మీకు జయం అనేది కలుగుతుంది. పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి కూడా లభించబోతూ ఉంది. రేపటి రోజున మీరు సంతోషించేటటువంటి వార్త కూడా వింటారు. ఇక అదేవిధంగా రేపటి రోజున శత్రుపీడ అనేది తొలగిపోబోతూ ఉంది. మిత్రబలం కూడా అధికం అవ్వనుంది. ఈ రాశి జాతకులు ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఫలితం అనేది ఇప్పుడు మీకు రాబోతూ ఉంది.
అదేవిధంగా అంచెలంచెలుగా మీరు ఎదగడానికి మీకు గొప్ప గొప్ప అవకాశాలు కూడా సిద్ధిస్తాయి. ఈ రాశి జాతకులకు అనుకున్న పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఇక అలాగే అనేక మార్గాలలో లాభాలు చేకూరబోతూ ఉన్నాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ లక్ష్యంపైనే మీరు పూర్తి శ్రద్ధ పెట్టి మీరు పనులు చేసుకోవాలి. ఇక అలాగే అధికార యోగం కూడా మీకు కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు కొత్తగా బాధ్యతలు కూడా మీరు స్వీకరిస్తారు. ఇక అలాగే మీరు ఏ పని చేసినా కూడా నిజాయితీగా చేయడం వలన ఆ పనులు అనేవి సకాలంలోనే పూర్తి అవుతాయి. దైవ బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ధైర్యంగా మీరు పనులు చేసుకోగలుగుతారు. ఏది ఏమైనా రేపటి రోజున ఈ మేషరాశి వాళ్లకు విశేషమైనటువంటి శుభాలే చేకూరబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.